నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో ఆటో వాలాలు సోమవారం నిరసన తెలిపి భారీ ఆటో ర్యాలీ నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహాలక్ష్మి పథకానికి వ్యతిరేకంగా ఆటో డ్రైవర్లు భారీ ర్యాలీతో నిరసన తెలియజేశారు. Telangana auto taxi drivers union ఆధ్వర్యంలో బోధన్ పట్టణంలోని శక్కర్ నగర్ గ్రౌండ్ నుండి ప్రారంభమైన ర్యాలీ కొత్త బస్టాండ్, అంబేద్కర్ చౌరస్తా మీదుగా ఆర్డీఓ కార్యాలయం వరకు కొనసాగింది. రాష్ట్రంలో ఫ్రీ బస్సుతో ఉపాధి కోల్పోయామని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఆటో డ్రైవర్ల సంక్షేమం కోసం పునరాలోచించాలని కోరుతూ ఆర్డీఓ కార్యాలయంలో వినతి పత్రం సమర్పించారు. ప్రభుత్వం ఉపాధి కింద ప్రతి నెల నగదు స్కీమ్ తెచ్చి ఆదుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆటో టాక్సీ డ్రైవర్స్ యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు మొహమ్మద్ అయూబ్, మొహమ్మద్ రాయిబ్ ఖాన్, ఉపాధ్యక్షులు సాగర్, యూనియన్ ప్రతినిధులు, సభ్యులు, ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు.
Auto union हमारे साथ इंसाफ करो, इंसाफ करो, इंसाफ करो, हमारे साथ इंसाफ करो, इंसाफ करो, इंसाफ करो, हमारे साथ।
రాష్ట్రం మొత్తం పిలిపిస్తాం ఆటో డ్రైవర్లు అందరం. సరే సార్, ఒక మాకు కాపీ ఇవ్వండి సార్.
ఏది మీకు ఆపేది మరి?
సో రైట్.
సరే, ఆయన ఉంచేసి మిగతా వాళ్ళందరినీ రమ్మంటున్నాను.
ఈరోజు మేము ఆటో యూనియన్ తరఫున బోధన్లో ర్యాలీ నిర్వహించడం జరిగింది. అలాగే గౌరవనీయులు ఆర్డీఓ సార్ గారికి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. కావున మా సమస్యలు ఏంటంటే, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మహాలక్ష్మి స్కీమ్ కింద ఆడవారందరికీ ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం జరిగింది. దాని మూలంగా మా ఆటో డ్రైవర్ల బతుకులు మొత్తం నాశనం అవుతున్నాయి. మా పిల్లల చదువులు కానీ, మా బతుకులు కానీ, మేము ఇళ్లలో, మాకు సొంత ఇల్లు లేవు, కిరాయి ఇళ్లలో ఉంటున్నాము. దయచేసి మమ్మల్ని కూడా గౌరవంగా ప్రభుత్వం పట్టించుకోవాలని మేము కోరుకుంటున్నాము. లేని విధంగా లేని ఎడల మేము పెద్ద ఎత్తున ఉధృతంగా ధర్నాలు చేయడం జరుగుతూ ఉంది, చేస్తామని మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.